అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ చిత్తూరు తరఫున మేమందరూ కూడా విచ్చేసాం మీ దగ్గరికి. మీరు బ్రహ్మానంద రెడ్డి గారు ఇక్కడ సంతపేటలోనే ఉంటారు, రాంభద్ర గారు ఈ మండల పార్టీ అధ్యక్షులు, బాబు గారు ఈ అసెంబ్లీ కన్వీనరు, సిద్ధార్థ్ సెంట్రల్ మండలము, మన వెంకటేశ్వర తోటపాలెం, మస్తాను కొండమిట్ట వారు వచ్చి చిత్తూరు రూరల్, ఇంకా కుమారస్వామి గారు మాకు చాలా కావాల్సినటువంటి వారు, మాతో పనిచేసినటువంటి వారు, పెద్దలు, వారికి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓ రెండు మాటలు. భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత పేదల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారు. ముఖ్యంగా ఈరోజు మనం అందరూ కూడా నిలబెడితే మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యము ఉచితంగా తీసుకుంటున్నాం. ఇంతకుముందు 1 రూపాయి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఆ 1 రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అన్నీ కూడా ఉచితంగానే ఇస్తాను. 2028 వరకు ఈ ఉచిత బియ్యం అనేటువంటిది కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, రాష్ట్రంలో ఉండేటువంటి పార్టీలకు సంబంధం లేదు. కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ యొక్క భారతీయ జనతా పార్టీని ఉచితంగా ఇస్తాం. అదేవిధంగా మనం కొన్ని కాలనీలు చూసాం. ఇటువైపు సంతపేట దాటిన తర్వాత మంగసముద్రం కాలనీ కానీ ఇంకా పైన ఉన్నటువంటి కాలనీలంతా కూడా ఇళ్ళు లేనటువంటి వాళ్లకు ఇళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం. మీలో కూడా చాలా మంది 50,000 1,00,000 రూపాయలు కట్టేసి పూనేపల్లిలో ఇళ్ళు ఇస్తామని చెప్తే తెలుగుదేశం ప్రభుత్వం నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఇళ్ళు కట్టేసి రెడీగా ఉండేటువంటి ఇళ్ళు కూడా మనకి ఇవ్వలేదు. ఈ ప్రభుత్వాలు మనకు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. తొందరలో ఎన్నికలు అయిపోయి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా ఆ ఇల్లు ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. మనలో ఇంకెవరికైనా ఇల్లు లేకపోతే, ఇంకెవరైనా బీదలు ఉంటే, సపరేట్ ఆధార్ కార్డు ఉంటే ఖచ్చితంగా బ్రహ్మానంద రెడ్డి గారిని అడగచ్చు. మనం ఇల్లు శాంక్షన్ చేసుకునేటువంటి పద్ధతి చేసుకుంటాం. అదేవిధంగా మనకి ఇంటికి ఈ మధ్య వీధుల్లో కాలువలాగా తవ్వేసినారు, పైపులు వేసినారు, నల్ల పైపులు వేసి ఇంటింటికి నీళ్లు ఇస్తామని చెప్పారు. అది నరేంద్ర మోడీ మనకు శాంక్షన్ చేసినటువంటి జల జీవన్ మిషన్ అనేటువంటి కార్యక్రమం కింద ఇంటింటికి కొళాయి మంచి నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమమే. అదేవిధంగా అంగన్వాడీ పోయేటువంటి పిల్లలకు ఉచితంగా అక్కడ పోషకాహారం ఇస్తూ ఉన్నారు. దాన్ని పోషణ అభియాన్ అని అంటారు. అదే కాకుండా మహిళలకు గర్భం దాల్చిన వెంటనే మాతృ వందన యోజన అనేటువంటి కార్యక్రమం నరేంద్ర మోడీ గారు చేపట్టారు. ఆ కార్యక్రమంలో గర్భం దాల్చిన తర్వాత 6 నెలలు ఉచితంగా మందులు, భోజనము, నెలకు 500 రూపాయలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా డెలివరీ అయిన తర్వాత కూడా 6 నెలలకు తల్లి బిడ్డకు ఉచితంగా మందులు అందించేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ఇది మాతృ వందన యోజన అనేటువంటిది కార్యక్రమం. ఇది స్త్రీల కోసం. అదేవిధంగా యువకుల కోసం బాగా 10th class pass అయినా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి ఉన్నవాళ్ళు ఉండేట్టుగా ఉంటే వాళ్ళు ఈ దేశ రక్షణ వ్యవస్థలోకి అగ్నివీర్ అనేటువంటి పథకంలో ఇంటి దగ్గర ఖాళీగా ఉండకుండా వెళ్తే వాళ్ళకు ఉద్యోగాలు రావడం అనేటువంటి కూడా జరుగుతుంది. సో ఈ విధంగా అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పేదల కోసం ఈరోజు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం. దీనికి భిన్నంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం చూసినట్లయితే అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? అధికారంకి వచ్చిన వెంటనే మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. అంటే తాగడము ఇవన్నీ షాపులు గీపులు వైన్లు బ్రాందీ షాపులు ఇవన్నీ మూసేస్తానన్నాడు. ఎక్కడ మూయలా, ఆ షాపులు అట్టే కంటిన్యూ చేశాడు. ఇప్పుడు అక్కడ అమ్మేటువంటి సరుకు కూడా ఆరోగ్యం పాడు చేసేటువంటిది, డబ్బులు ఎక్కువ అయిపోయేటువంటిది, మగవాళ్ళంతా కూడా తన ఆరోగ్యాన్ని పాడు చేసుకునేటువంటి పరిస్థితుల్లో మద్య నిషేధం చేయకుండా అది అట్లే కంటిన్యూ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనకేం చెప్పారు అంటే అనేక హామీలు ఇచ్చినా కానీ ఈరోజు 9 సార్లు ఆయన వచ్చిన తర్వాత, ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 9 సార్లు కరెంట్ ఛార్జీ పెంచారు. మీకు అందరికి కూడా తెలుసు, ట్రూ అప్ ఛార్జీలని, ఇంకో అదని, బెటర్మెంట్ ఛార్జీలని మన బిల్లు చూస్తే తెలుస్తుంది. మన ఇంట్లో ఉన్నటువంటి లైట్లకు, ఫ్రిడ్జ్లకు అంతకుముందు 200, 300 వచ్చేటువంటి కరెంటు ఈరోజు 3000 రూపాయలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఒక ఇంకా మనం ఎక్కడికన్నా బయటికి పోవాలంటే ఆర్టీసీ బస్ ఛార్జీలు 3 సార్లు పెంచాడు. అంటే ఏం చేస్తా ఉన్నారు? ఒకవైపు ఏదో పథకం పేరుతో పెట్టి స్త్రీలకు, పిల్లలకు మేము అదిస్తున్నాం, ఇదిస్తున్నాం, బటన్ నొక్కుతున్నాం అని అంటున్నాడు. నిజమే, వాస్తవమే, అవన్నీ కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టాడు. కానీ ఈ చేత్తో డబ్బు ఇచ్చాడు, ఇంకో చేత్తో లాక్కున్నాడు.
దాన్ని కూడా ఎవరికి రాలే, మాకు రానేలేదు అమ్మఒడి ఎంత
అమ్మవాడంతా రాలేదు.
పెడతాము ఎవరికో ఇచ్చినారు, అట్లా ఇచ్చినారు.
కాబట్టి ఈరోజు ఇప్పుడు 200 యూనిట్ల కంటే కరెంట్ ఛార్జ్ ఎక్కువైపోతే దాన్ని చూపించినారు. చూపించి ఈ ఈ ఈ స్కీములు ఏమి మీకు రాదు అనేసాడు. అదేవిధంగా మన ఇంట్లో మోటార్ బైక్ ఉంటే, ఇప్పుడు ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళు ఏమన్నా పోవాలంటే కూడా ఖచ్చితంగా minimum scooter, motor bike, moped ఉంది, అది తప్పదు. కానీ దాన్ని చూపించి మీ ఇంట్లో మోటార్ బైక్ ఉంది కాబట్టి మీకు స్కీములు రాదు అని ఇట్లన్నీ కూడా పేరు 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 చెప్పి కొంతమంది అంతా కూడా తీసేసినటువంటి క్రమంలో ఈరోజు ఇంకో విషయం కూడా చెప్తున్నా. స్కూల్కు, ప్రభుత్వ స్కూల్కు పోయేటువంటి పిల్లలకి నరేంద్ర మోడీ సర్వశిక్ష అభియాన్ అనేటువంటి కార్యక్రమం ద్వారా 3 జతల యూనిఫామ్ ఇస్తున్నాడు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నాడు.